మీ పేరండి? మీ పేరు?
నా పేరు ఎలీషా, ముండ్లమూరు మండలం, చింతలపూడి, దర్శి నియోజకవర్గం.
ఏ ఊరు? ఏ ఏ నియోజకవర్గం? జగనన్న పరిపాలన ఎలా ఉంది?
బాగుందండి. పేదవాడికి, రైతుకి, ప్రతి ఒక్కరికి సమృద్ధిగా ఉంది. అది అమ్మఒడి కార్యక్రమం కానీ, నాడు నేడు కార్యక్రమం కింద స్కూళ్ళు బాగు చేయటం కానీ, పిల్లలకి ట్యాబులు ఇవ్వటం కానీ, బట్టలు ఇవ్వటం కానీ, స్క్రూ ఇవ్వటం కానీ, ప్రతి విషయంలో ఎడ్యుకేషన్గా మంచి పొజిషన్ తీసుకొచ్చాడు. 10 సంవత్సరాల్లో పిల్లల భవిష్యత్తు ఇంకా బాగుంటుంది ఆయన చేసిన పని. ఇక్కడ బూచేపల్లి మాకు అన్నిటికీ అందుబాటులో ఉంటాడండి. సేవా కార్యక్రమాల్లో కానీ, ప్రతి విషయంలో కానీ, ప్రతి పేదోడికి ఏదైనా కష్టం వచ్చినా ఆదుకునే స్వభావం ఉండేవాడు. అన్నిట్లో ప్రతి దాంట్లో తొందరలో అందుబాటులో ఉంటాడు. మాకు ఎక్కడి నుంచో వచ్చి వాళ్ళు చేసేది కాదు, పెట్టేది కాదు. మాకు బూచేపల్లి అందుబాటులో ఉంటాడు, దగ్గరలో ఉంటాడు, అందరికీ అనుకూలంగా ఉంటాడు, మంచి పరిపాలన అందిస్తాడు, మంచి మెజార్టీతో కూడా గెలుస్తున్నాడు. అది
గతంలో బూచేపల్లి గారు ఎమ్మెల్యేగా ఇక్కడ ఉన్నారు. ఆయన హయాంలో ఎలాంటి అభివృద్ధి జరిగింది?
ఆయన హయాంలో ఈ కరెంటు వ్యవస్థ మొత్తం ఆయనే తీసుకో, వాటర్ ప్లాంట్లు కానీ, కరెంటు ఈ సబ్ స్టేషన్లు కానీ ఇవన్నీ ఆయనే తీసుకొచ్చినాయనండి. ఎవరు తీసుకురాలా. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి ఏం చేయలా. ఏడా చంద్రబాబు నాయుడు ఏమి చేయలా, ఆయన పవన్ కళ్యాణ్ ఆడేం చేయలే, ఎవరికేం చేయలా. కాకపోతే వాళ్ళ పిచ్చి వల్ల వాళ్ళు మాట్లాడటమే. ఇవాళ ఆరోగ్యశ్రీ 25 లక్షలు ఇవ్వాల. ఆరోగ్యశ్రీ ఎవరైనా దెబ్బ తగిలి ఉంటే ఆరోగ్యశ్రీ బళ్ళు ఎట్టుపోయినాయండి. 14 సంవత్సరాల్లో తుప్పు పట్టిపోయినాయండి ఆరోగ్యశ్రీ బళ్ళు. ఇవాళ లక్షణంగా తిరుగుతున్నాయి బళ్ళు. ప్రతి పేదోడికి మంచి పరిపాలన, వైద్యం, విద్య మొత్తం క్షేమంగా ఉంది. అది
నియోజకవర్గంలో ప్రధానంగా వినిపించే మాట ఏంటంటే బూచేపల్లి గారు తన సొంత నిధులతో సుబ్బారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ కానీ లేదంటే సొంత నిధులతో చాలామందికి ఆర్థిక సహాయం చేస్తున్నారు.
అవునండి, అవును, వాస్తవం అండి.
అది ఎంతవరకు నిజం?
అది 100% చేస్తున్నాడండి. అది అక్షరాల నిజం. ఎవరిని అడిగినా చెబుతారు. బూచేపల్లిలో గుళ్ళు కట్టించుకున్నా, ఇంకొక పేదోడు పోయినా అయ్యా ఇది పరిస్థితి అంటే మటుకు సాయం చేయటంలో ముందుంటాడు. అది
మరి టీడీపీ అభ్యర్థి లావణ్య గురించి ఏం చెప్తారు? వాళ్ళకి గెలిచే అవకాశం ఉంది ఇక్కడ అసలు?
ఏమన్నా
లక్ష్మి.
నా లక్ష్మి గారు వాళ్ళు ఏదో వచ్చారండి. ఈ దర్శిలో పోటీ చేయడానికి ఎవరికి దిక్కు లేక ఆమెకు సీట్ ఇచ్చారు. ఎవరు చేయటానికి ఆమె ఇప్పుడు వచ్చిందండి. ఆయన తతిమ ముందు పెద్ద బూచేపల్లి ప్రణాళిక చేసి పెట్టుకున్నాడు అన్నీ. ఆయన గెలుపు కూడా ముందే రెడీ అయిపోయి ఉంది, దాంట్లో ఎలాంటి ఇబ్బంది లేదు. ఆ లక్ష్మి గారు ఏదో ఇప్పుడు వచ్చింది, లక్ష్మి గారే పోతారు. అది అంతే.
అయితే గతంలో ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తి ఈరోజు ఆ పార్టీలో లేరు. సో ఆయన ఏమైనా ఓట్లు చీల్చే అవకాశం ఉందా ఇక్కడ?
ఆయన చెబితే వేసేవాళ్ళు ఎవరు లేరులేండి.
ఎమ్మెల్యే కూడా తెలియదు మాకు.
అతను ఎవరో కూడా తెలవదు, ఏదో వచ్చాడు శివ కలలాగా ఆయన బూచేపల్లికి శివ తీసుకొచ్చి ఈడ పోటీ చేపించడం జరిగింది. ఆయన సాయం చేయటం జరిగింది. ఆయన అభ్యర్థిగా గెలుపొందటం జరిగింది. ఆయన పోయినాక బూచేపల్లి నిలబడ్డాడు కాబట్టి ఇంకెవరిని అతన్ని అనుకోవాల్సిన అవసరం లేదు. ఎవరు అనుకోవని కూడా అనుకోవట్లా. ఆ ప్రభావం కూడా ఉండదు. అది ఎవరికి చేయలా, ఎవరిని లంచాలు తీసుకొని ప్రతిదానికి లంచాలు తీసుకొని అనిపించుకున్నాడు. అది ఎవరికి ప్రజలు అతను ఉండాలా, 40 మెజార్టీతో గెలిచినోడు ఎందుకు ఉండలేదండి? సీటు ఎందుకు తెచ్చుకోలేదు?
ఏం చేశాడని?
ఏం చేయలా అతను. అది
దర్శి నియోజకవర్గంలో ప్రధానంగా ఉన్న సమస్యలు ఏంటి ప్రస్తుతం?
దర్శి నియోజకవర్గంలో అంటే సమస్యలు అంటే ప్రతిదీ అన్నీ ఉండయి. వాటరు ట్యాంకర్లు కట్టడం అయితే, వాటర్ ట్రాపులు వేయటం అయితే, మంచినీటి వనరులు చేకూర్చాలా, ఈ రవాణా ఇవన్నీ కంట్రోల్ చేయాలి. ఇక అన్నీ ఉండయి చాలా రోడ్లు ఇలాగనే ఒక ఈ వ్యాపారస్తులకి మంచి పరిపాలన అందించాలా, అందరిని సహకరించాలి.
రోడ్లు
అదండి.
మరి ఇవన్నీ కూడా బూచేపల్లి గారి హయాంలో ముందుకెళ్తాయంటారా?
వెళ్తాయండి, ఆయన అయితే వెళ్తాయండి, ఆయన అయితే చేయగలుగుతాడండి, బూచేపల్లి చేయగలుగుతాడు. అది
మరి వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో ఏ పార్టీ విన్ అవుతుంది మన స్టేట్లో?
మన టేస్ట్లో ఎవరో జగన్మోహన్ రెడ్డి గారు 118 కాడ నుంచి 135 వరకు జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తున్నాడు, అంతే.
అంతే.
జై జగన్, జై జగన్.
మీ పేరండి?
మాబి.
ఏ ఊరు?
పులిపాడు, ముండ్లమూరు మండలం.
ఏ నియోజకవర్గం? నియోజకవర్గం దర్శినా?
దర్శే కానీ ముండ్లమూరు మండలం, పులిపాడు.
ఓకే. జగనన్న పరిపాలన ఎలా ఉంది?
పర్లేదు, బాగానే ఉంది.
చంద్రన్నతో పోల్చుకుంటే బెటరా?
చాలా పర్లేదు.
మీ ఇంట్లో ఎలాంటి సంక్షేమ పథకాలు వచ్చాయి?
అమ్మ ఒడి డబ్బులు వచ్చాయి, రుణమాఫీ డబ్బులు వచ్చాయి, ఆటో డబ్బులు పడ్డాయి, పర్లేదు.
మీ పిల్లలు స్కూల్కి వెళ్తున్నారా?
వెళ్తున్నారు.
అంటే గతంలో చంద్రబాబు నాయుడు హయాంలో స్కూళ్ళు ఎలా ఉండే, ఇప్పుడు ఎలా ఉన్నాయి?
ఇప్పుడు చాలా మటుకు పర్లేదు, అప్పటికన్నా ఇప్పుడు చాలా పర్లేదు. అసలు అప్పుడు రోజులు వేరు, ఇప్పుడు రోజులు వేరు, మారిపోయింది అసలు.
మీ పిల్లల చదువు ఎలా ఉంది అప్పటికి ఇప్పటికి?
చాలా పర్లేదు, బాగానే చేశారు.
ఇంగ్లీష్ చదువుతున్నారు ఇప్పుడు?
అబ్బాయి 10th, పెద్ద అబ్బాయి ఇంటర్ అయిపోయింది, బాగానే ఉంది, పర్లేదు.
విద్య అయితే చాలా బాగుంది మీకైతే.
ఇప్పటికైతే చాలా పర్లా.
మరి దర్శి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ నుంచి బూచేపల్లి గారు పోటీలో ఉన్నారు, టీడీపీ నుంచి లక్ష్మి గారు ఉన్నారు. వీళ్ళిద్దరిలో ఎవరు గెలవడానికి ఛాన్స్ ఉంది ఇక్కడ?
మేమైతే బూచేపల్లి అనుకుంటున్నాం, రావాలి, కావాలి,
ఎందుకు అలా అనుకుంటున్నారు?
అంతే. ఇప్పటికైతే మాకు బాగుంది కాబట్టి రావాలి, కావాలి.
ఆయన చాలా మంచి చేశారా?
చేశారు.
ఇంకో మాట ఏంటంటే ఆయన సొంత నిధులతో ఇక్కడ చాలా అభివృద్ధి పనులు చేశారు. సుబ్బారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ పేరుతో పేదలందరికీ ఆర్థిక సహాయం కానీ మిగతా అన్ని పనులు చేస్తున్నారని వినిపిస్తుంది. అదంతా నిజమేనా?
నిజమే, పర్లేదు, బాగానే చేశారు.
ఇప్పటికైతే బాగానే ఉంది. బాబు వస్తే మేము చెప్పలేము అసలు, ఇంకా ఉన్నాయి కూడా పోతాయి. ఆరోగ్యశ్రీ కానీ ఏదైనా సరే ఇప్పుడు వరకు చాలా పర్లేదు. ఈ తడవ అది కూడా ఉండదు. బాబు వస్తే అంబులెన్స్ ఉండదు, ఆరోగ్యశ్రీ ఉండదు. ఇప్పుడు వరకు చాలా మంది బాగానే బతుకుతున్నారు, బాగానే ఉన్నారు. అది.